మేడం, ఇప్పుడు చాలా మంది period వచ్చిన ఫస్ట్ డే కానివ్వండి, సెకండ్ డే కానివ్వండి, చా కొంతమందికి పెయిన్ రాదు. కొంతమంది అమ్మాయిలకి చాలా అసలు విపరీతం, మనం తట్టుకోలేనంత పెయిన్ వస్తుంది. అసలు ఈ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది?
ఇప్పుడు నేను మీకు అదే చెప్పా.
హ్మ్.
పెయిన్‌కి చాలా ఒకటి పెయిన్ స్కోర్.
హ్మ్.
కొంతమందికి సివియర్ అనిపించేది, కొంతమందికి అది బేరబుల్ అనిపిస్తది. So, depending upon the body.
హ్మ్.
కొందరు పెయిన్‌ని తీసుకోగలరు. కొందరు చిన్న పెయిన్ కూడా తీసుకోలేరు.
తీసుకోలేరు. అవును.
అదొకటి. ఇంకొకటి ఆ పెయిన్ మామూలుగా period pain first day, second day కొంచెం నార్మల్‌గా వచ్చి పోవడం అనేది కామన్ అది. దానికి మ అవసరం లేదు ఏ మెడిసిన్. కానీ కొందరికి సివియర్ పెయిన్ వస్తది.
అవును.
ఆ సివియర్ పెయిన్ న ఏ మామూలుగా ఈ హార్మోన్స్ వల్ల రావచ్చు. ఇంకొకటి ఈ ఎండోమెట్రియోసిస్ ఏదైతే చెప్పానో దానివల్ల రావచ్చు. ఎడినోమయోసిస్ అని ఉంటుంది.
ఓకే.
దా అలా కొన్ని ఆహ్, కండిషన్స్‌లో సివియర్ పెయిన్ ఉంటుంది. ఆ సివియర్ పెయిన్ ఎందుకుంది అన్నది మనం ఆహ్, దాన్ని ఇవాల్యుయేట్ చేసుకోవాలి. ఇవాల్యుయేట్ చేసుకొని డాక్టర్ దగ్గరికెళ్తే ఆహ్, వాళ్ళు ఇవాల్యుయేట్ చేసి దానికి తగ్గ మెడిసిన్ పెడతారు. ఆహ్, మె మెడిసిన్ పెట్టి అండ్ your ఏదైతే నీకు నువ్వు తీసుకోవాల్సిన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, నువ్వు తే చేయాల్సిన లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ ఏముంటాయని చెప్తే అవి మీరు చేసుకుంటే మటికి that is the best thing actually. దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్ళడం కన్నా ఒకసారి మీ డాక్టర్‌ని కన్సల్ట్ చేస్తే ఆహ్, ఏ ఏ కండిషన్ అంటే ఆహ్, ఇప్పుడు నేను చెప్పినయన్నీ నాకున్నాయి. ఇప్పుడు గూగుల్‌లో చూసేసి నాకు వంద డిసీజ్‌లు ఉన్నాయి అని అనుకోవడం కాదు.
అవును.
అంటే నేను చెప్పినయన్నీ ఒక ఒక మనిషిలో ఉండవు. సో, ఆటిల్లో ఏదుంది, ఏది లేదు అన్నది మ మీ డాక్టరే చెప్తారు కదా!
అవును.
So, that is the thing.
And ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలా మంది పెయిన్ వచ్చినప్పుడు ఆహ్, బయట గూగుల్‌లో చూసి కానివ్వండి, లేకపోతే ఫ్రెండ్స్‌ని అడిగి కానివ్వండి, కొన్ని కొన్ని టాబ్లెట్స్ అనేవి వా వాడుతా ఉంటారు. పెయిన్ రాకుండా. అలాంటివి మంచివంటారా?
అంటే ఇట్స్ ఇప్పుడు anything in excess is not good. కానీ టు ఎన్ ఎక్స్‌టెంట్ ఇప్పుడు పెయిన్ సివియర్ పెయిన్ ఉన్నప్పుడు క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో, కొంచెం ఒక ఆహ్, వన్ ఆర్ టూ డేస్ వాడడంలో తప్పు లేదు.
అండ్ ఇంకొకటి ఆహ్, కొంతమంది అమ్మాయిలకి అసలు బ్లీడింగ్ అవ్వదు. అంటే ఫస్ట్ డే నార్మల్‌గా బ్లీడింగ్ అయ్యి, ఆ తర్వాత ఆహ్, మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత బ్లీడింగ్ అవ్వడము, మళ్ళీ ఆ తర్వాత టూ డేస్. సో, ఇట్లా కంటిన్యూ అవుతా ఉంటది. అట్‌లీస్ట్ ఒక టెన్ డేస్ వరకి. ఇట్లా కంటిన్యూయస్‌గా మనకు ఆహ్, period టైమింగ్ ఏంటి? ఆ ఫస్ట్ డే నుంచి సిక్స్త్ డే ఆ ఆ టైంలో అండ్ ఇంకొకటి త్రీ డేస్ వరకే ఉంటుంది. అసలు ఇట్లా కంటిన్యూయస్‌గా వచ్చి రాకుండా ఉంటే దాన్ని అసలు ఏమనుకోవాలి?
అంటే కంటిన్యూయస్‌గా వచ్చి రావట్లేదంటే ఇప్పుడు కొంతమందికి ఫస్ట్ డే కొంచెం అయిందంటారు. తర్వాత టూ డేస్ ఏం అవ్వలేదంటారు.
అవును.
తర్వాత మళ్ళీ అయిందంటారు.
హ్మ్.
మళ్ళీ అవ్వలేదంటారు. సో, ఆల్ these things ఏమవుతుంది అంటే మనకి ఆహ్, హార్మోన్స్ డిస్టర్బెన్స్ వల్ల ఆహ్, ఏదైతే టి టిష్యూ షెడ్డింగ్ అండ్ ఉంటుంది కదా! అది ప్రాపర్‌గా అవ్వకపోవటం అనమాట.
ఓకే.
సో, అది అది మనం ఇవాల్యుయేట్ చేసుకోవాలి. ఎందుకు అవుతుంది అట్లాగా? ప్రాపర్‌గా ఎందుకు అవ్వట్లేదు? ఇప్పుడు ఎన్ ఈ యూట్రస్‌లో ఉన్న త్రీ లేయర్స్‌లో ఏమన్నా ప్రాబ్లమ్ ఉందా? లేకపోతే ఓవేరియన్ సిస్ట్ లాగా ఏమన్నా ఉండి మధ్యలో స్పాటింగ్ అయ్యి అట్లా ఫ- అయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ ప్రాపర్ బ్లీడింగ్ అవ్వడం అట్లా అవుతుందా ఏంటి అన్నది మనం చూసుకోవాలి.
ఓకే. అండ్ ఇంకొకటి, కొంతమందికి హెవీ బ్లీడింగ్ అయ్యి ఆ మధ్య మధ్యలో ఆ బ్లీడింగ్ అయ్యే మధ్యలో ఆ క్లాట్ క్లాట్స్ ఇట్లా పట్టడము రావడము ఉంటుంది కదండి, అసలు అలా ఎందుకు అవుతుంది?
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
అంటే క- ఇప్పుడు హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు, బ్లీడింగ్ అయ్యి ఎక్కువ ఎక్కువ బ్లీడింగ్ అవుతున్నప్పుడు క్లాట్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో క్లాట్స్ ఫామ్ అయినాయి అంటే what are what is the reason for that అన్నది మనం చూసుకోవాలి.
ఓకే.
రీజన్స్ ఏదైనా అయి ఉండొచ్చు, లేకపోతే ఎడినోమయోసిస్ అవ్వచ్చు, ఎండోమెట్రియోసిస్ అవ్వచ్చు, ఆ, మళ్ళీ లోపల ఫైబ్రాయిడ్స్ అయి ఉండొచ్చు, ఏమైనా పెద్ద పెద్ద కంతులు ఉండడము, లేకపోతే క్యాన్సర్కి సంబంధించిన ఇవి కూడా అయి ఉండొచ్చు.
ఓకే.
ఇప్పుడు ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా, వాటిలో కూడా హెవీ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అది కూడా ఒకసారి చూసుకోవాలి. అది డిపెండ్స్ ఆన్ the age కూడా. ఎక్కువ మనం ఆ, ఎక్కువ అంటే ఏజ్ని బట్టి కూడా మనం ఈ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని కూడా మనం చెప్పచ్చు. సో దాన్ని ఒకసారి చూసుకుని మనం ఇవాల్యుయేట్ చేసుకొని వెళ్తే బెటర్.
ఓకే. ఓకే. అండ్ ఈ ఎక్కువ మంది అమ్మాయిల్లో వైట్ డిశ్చార్జ్ అనేది ఆ, ఈ మధ్యలో చాలా వింటున్నాం. ఈ వైట్ డిశ్చార్జ్ అంటే వాటి వల్ల కొంతమంది చాలా సఫర్గా ఫీల్ అవ్వడము, కంఫర్ట్గా ఉండకపోవడం ఇలాంటివి జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అసలు ఈ- ఈ వైట్ డిశ్చార్జ్ అనేది ఎందుకు అవుతుంది?
అంటే ఇప్పుడు వైట్ డిశ్చార్జ్ అనేది కామన్. ఆహ్, ఇప్పుడు periods ముందు, periods తర్వాత ఎక్కువగా వైట్ డిశ్చార్జ్ ఉంటుంది.
హ్మ్.
అండ్ ఓవ్యులేషన్ టైంలో థిక్ ఎట్లా అంటే ఏ- దాని కన్సిస్టెన్సీ వేరుగా ఉంటుంది, డిశ్చార్జ్ కన్సిస్టెన్సీ.
ఓకే.
అంటే మన సైకిల్లో బ- ఏ ఒక్కొక్క ఫేజ్లో, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకమైన డిశ్చార్జ్ ఉంటుంది. బట్ కొంచెం అవ్వడం అనేది కామన్.
ఓకే.
అవ్వకపోతే వెజైనా డ్రై ఉంటుంది.
హ్మ్.
సో అది సెక్రీషన్స్, మన బాడీ సెక్రీషన్స్. కానీ అంది అదే కనుక ఫౌల్ స్మెల్లింగ్ అంటే స్మెల్, చెడు చెడు వాసన రావడం, ఎక్కువ అవ్వడం, ఇట్లా ముద్దలు ముద్దలుగా పడడం, అట్లా అ- అవ్వడం వల్ల, మళ్ళీ పొత్తి కడుపులో నొప్పి వస్తూ ఉండి ఈ వైట్ డిశ్చార్జ్ అవ్వడము, ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి అంటే అది ఇన్ఫెక్షన్.
ఓకే.
అది ఇన్ఫెక్షన్ అనేది దేనివల్లన్నా అవ్వచ్చు. ఇప్పుడు మన యూరినరీ ట్రాక్ట్ కూడా క్లోజ్గానే ఉంటుంది, క్లోజ్ ప్రాక్సిమిటీలో ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి అన్న ఇన్ఫెక్షన్ వెళ్ళచ్చు. ఇప్పుడు సెక్షువల్ దీంట్లో కూడా వెళ్ళచ్చు, husband wife relation or anything normally వీళ్ళు హైజీన్ సరిగ్గా పెట్టుకోకపోవడం, so frequent changing of panties ఇవి లేకుండా వెట్ క్లాత్స్ అవి వాడడము, అండ్ కొందరు ఈ ప్యాడ్స్ చేంజ్ చేసుకోరు తొందర తొందరగా, అట్లా మార్చుకోకుండా అలాగే ప్రొలాంగ్ వాడడము, ఇవన్నీ చేయటం, వాటితో కూడా ఆ, ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అండ్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా వింటుంది ఏంటంటే పీసీఓఎస్, పీసీఓడి. అసలు ఇవి ఎందుకు వస్తాయి? ఇవి రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అండ్ ఇవి ఎలాంటి పర్సన్స్లో వస్తాయి?
అంటే ఇప్పుడు మనం ఇందాక అదే చెప్పుకున్నాం కదమ్మా, అంటే మీరు ఇప్పుడు మీరు ఎక్కువ వింటున్నారు కాబట్టి దాని గురించే మీరు మళ్ళీ అడగాలనుకుంటున్నారు కదా!
హ్మ్. అవును.
సో, ఏంటి అంటే పీసీఓఎస్ అనేది ఆహ్, ఇట్స్ అది జబ్బు కాదు. It's a syndrome.
Okay.
Okay. ఈ అందులో ఏమవుతుంది? ఈ ఏదైతే మన హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పడం.
హ్మ్.
మనకి రెండు ఉంటాయి. Progesterone, oestrogen, progesterone అని రెండు హార్మోన్స్ ఉంటాయి. ఆ రెండు హార్మోన్స్‌లో బ్యాలెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల మనకి ఎక్కువగా ఇది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఓకేనా? సో, హ్మ్, దానివల్ల ఇంక్ అది ఎందుకొస్తుంది మనకి? సెంట్రల్ ఒబేసిటీ, ఇందాక చెప్పినట్లు sedentary life style, food habits సరిగ్గా లేకపోవడం, ఇవన్నిటితో పీసీఓఎస్ వచ్చే ఛాన్సెస్.
okay.
ఆ పీసీఓఎస్ ఇప్పుడు మనకి స ఆహ్, అన్‌మ్యారీడ్ వాళ్ళకి అంటే ఆహ్, they are not ఆహ్, into sexual, ఇంకా దానికెళ్ళక ముందు వాళ్ళకొచ్చి అంటే ఆహ్, వాళ్ళలో వస్తే దానికి మనం ఓ అంటే D treatment depends on the demand.
Okay.
Okay. ఇప్పుడు అన్‌మ్యారీడ్ వాళ్ళకి చైల్డ్ బేరింగ్ అవస్ ఇప్పుడు లేదు. అవసరం లేదు. ఇప్పుడు పిల్లలు అవసరం లేదు. సో, వాళ్ళ ట్రీట్మెంట్ మనం వేరుగా ఉంటది. ఓసీ పిల్స్ ఇవన్నీ ఇస్తాం. కంబైన్డ్ ఓ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్. హ్మ్. అది కా అది ఫస్ట్ ఇస్తాం. అది కాకుండా ఫస్ట్ దానికన్నా ముందు ఏం చెప్తాము? లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోమంటాం. ఫస్ట్ మీరు చేయగలిగేవి చేయండి అంటాం. Weight reduction.
అవును.
At the same time వాళ్ళ డైట్, తీసుకునే డైట్ ఇయన్నీ ఉంటాయి. సో, ఓకే. ఇవన్నీ ఒకటయిపోతే నెక్స్ట్ if అదే గనక మ్యారీడ్ కపుల్ వచ్చి మన దగ్గర అప్పుడు అడిగారంటే they if they are deserving ఆహ్, అంటే వాళ్ళ ఆస్పైరింగ్ ఫర్ the kid, వాళ్ళ ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది.
ఓకే.
సో, ఇప్పుడు ఓన్లీ డాక్టర్ ట్రీట్మెంట్ మీదే డిపెండ్ అయ్యి ఉండదు పీసీఓఎస్. మన మన ప్రయత్నం కూడా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాక్టర్ దగ్గరికెళ్తే మన డాక్టర్ మెడిసిన్స్ రాస్తారు. కానీ ఆ మెడిసిన్స్ వాడినంత వరకు బానే ఉంది డాక్టర్ గారు. మెడిసిన్స్ మానేస్తే మళ్ళీ వచ్చేసింది అంటారు. సో, మనం చేంజ్ కాకుండా, మన మన లైఫ్ స్టైల్ చేంజ్ కాకుండా, మన స్ట్రెస్ తగ్గించుకోకుండా, మన ఫుడ్ హ్యాబిట్స్ తగ్గించుకోకుండా, ఆహ్, కరెక్ట్ చేసుకోకుండా, మనం డాక్టర్ దగ్గరికెళ్ళి డాక్టర్ రాసిన మెడిసిన్స్ వాడుకుంటూ, ఆ మెడిసిన్స్ వాడినన్ని రోజులే periods కరెక్ట్‌గా వస్తున్నాయంటే ఎలా కరెక్ట్ అవుతుంది అది? అవ్వదు. So, you have to change from inside, from yourself and then ఆహ్, అంటే డాక్టర్స్‌ని పది మందిని చేంజ్ చేసినా మీ పీసీఓఎస్ తగ్గదు.
Okay.
కదా! డాక్టర్స్‌ని పది మందిని, ఇరవై మందిని చేంజ్ చేస్తారు మీరు. మీ దగ్గర ఇన్ని ఫైల్స్ ఉంటాయి. ఎండ్ ఆఫ్ the day ఒక ఫైవ్ ఇయర్స్ దాటేసరికి ఇన్ని ఫైల్స్ తయారవుతాయి. కానీ ఆ ఫైవ్ ఇయర్స్‌లో మీరు ఏమేమి చూపించుకున్నారు, ఏం చేశారంటే చూస్తే అందరు డాక్టర్స్ ఒకటే ట్రీట్మెంట్ పెట్టుంటారు పీసీఓఎస్‌కి. ఓన్లీ కంపెనీ నేమ్స్ డిఫరెంట్ ఉంటాయి డ్రగ్.
ఓకే.
అంతేనా?
అవును.
కానీ నువ్వు ఇంచు కూడా తగ్గుండవు.
హ్మ్.
వెయిట్, నార్ నీ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయ్యి ఉండదు, నార్ నీ డైట్, అదే ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయ్యి ఉండదు, నార్ నీ లైఫ్ స్టైల్ చేంజెస్ ఉండవు, స్ట్రెస్ తగ్గించుకో.
హ్మ్.
ఇవేమి తగ్గించుకోకుండా డాక్టర్స్ని చేంజ్ చేస్తే వచ్చేదేముంది? ఏం లేదు కదా.
అవును.
ఓన్లీ నీ ఫైల్స్ ఇంక్రీజ్ అవుతాయి తప్ప నీ ఉన్న ప్రాబ్లం సాల్వ్ కాదు. So ఇది.
okay.